సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి.
యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము, కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి.
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఆయనే మనలను పుట్టించెను, మనమైన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము, కృతజ్ఞతార్పణములు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలను పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి.
యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును.
యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును. దేవుడు వాక్యం దీవించును గాక. ఆమేన్. దయచేసి అందరూ కూడా కూర్చోండి. దయచేసి అందరూ కూడా చదువుకుని కూర్చోండి. ముందు వచ్చిన వాళ్ళు కుర్చీలు ఖాళీ లేకుండా కూర్చోండి, వెనకాల వచ్చే వాళ్ళకి చోటు ఇవ్వండి. ఖాళీ కుర్చీలు వెనక్కి ముందు వచ్చిన వాళ్ళు ముందు కుర్చీలో చదురు కూర్చోండి, అప్పుడు అల్లరి.
హల్లెలూయా. ప్రభు అయిన యేసు నామానికి వందనాలు. కూడి వచ్చిన మీ అందరికి కూడా యేసు యొక్క శుభాకాంక్షలు, వందనాలు. 100వ కీర్తన స్తుతి అర్పణ కీర్తన, స్తుతి చెల్లించే కీర్తన. అందుకే సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేసి ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఆయనే మనలను పుట్టించిన, మనం ఆయన వారము, మనం ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. యెహోవాయే దేవుడని తెలుసుకోవాలంట. మనము ఆయన పుట్టించిన వారము. దేవుడిని కూడా పుట్టించిన దేవుడు. ముందుగానే యేసయ్య పుట్టినప్పుడు యేసుక్రీస్తు అని పేరు అయితే మాత్రం పెట్టబడలేదు. ఆయనకి ఏమని పేరు పెట్టారు? యేసు అని మాత్రమే పెట్టారు. క్రీస్తు అనేది ఒక బిరుదు. అలాగే గాంధీ మహాత్మ అనే బిరుదు ఎలాగుందో, సర్దార్ వల్లభాయ్ పటేల్కి సర్దార్ అనే బిరుదు ఎలాగున్నదో, యేసుకు కూడా ముందుగా యేసు అనే ఆయనకి పేరు పెట్టడం అనేది జరిగింది. క్రీస్తు అనేది బిరుదు. అందుకే యేసు క్రీస్తు. క్రీస్తు అంటే అభిషేక్తుడు, ఆరాధనకు యోగ్యుడు. అందుకే యేసు క్రీస్తు అనేది వచ్చినది. అందుకే యేసు క్రీస్తు మనల్ని ఏం మనల్ని పుట్టించాడు. సమస్త దేశముల యెహోవాకు ఉత్సాహధ్వని చేయడి అన్నాడు. సమస్త దేశాలు ఎందుకు ఉత్సాహధ్వని చేయాలి, ఆయన మనల్ని ఎందుకు పిలుస్తున్నాడు అని చూసుకున్నట్లయితే లూకా సువార్త 14వ అధ్యాయము 17వ వచనం అంటాడు, విందు కాలం మందు అతడు ఇప్పుడు సిద్ధమై ఉన్నది రండని పిలువబడిన వారితో చెప్పుటకు తన దాసుని పంపెను. ఇప్పుడు ఈ విందు అయితే సిద్ధంగా ఉన్నది రండని తన యొక్క దాసుల్ని పంపించాడు. పంపించిన దేవుడు ఏమన్నా సమస్త దేశంలారా రండని ఇక్కడ ప్రవక్త పిలుచుచున్నాడు. ఇక్కడికి వచ్చేటప్పటికి, ఇక్కడ సువార్తలోకి వచ్చేటప్పటికి ఏమన్నాడు, విందు కాలము సిద్ధముగా ఉన్నది. ఏంటి ఆ విందు కాలం మనం చూస్తున్నట్లయితే, విందు ఎక్కడ సిద్ధపరిచాడు దేవుడు మనం చూసుకున్నట్లయితే యెషయా రాసిన గ్రంథము 25వ అధ్యాయము 6వ వచనం అంటున్నాడు, ఈ పర్వతం మీద సైన్యములకు అధిపతి యెహోవా సమస్త జనముల నిమిత్తము క్రొవ్విన వాటితో విందు చేయును, మడ్డి మీదనున్న ద్రాక్షారసముతో విందు చేయును, మూలుగులు గల క్రొవ్విన వాటితో విందు చేయును, మడ్డి మీద నిర్మలమైన ద్రాక్షారసముతో విందు చేయును, సమస్త జనముల ముఖములను కప్పుచున్న ముసుకును సమస్త జనముల మీద పరచబడిన తెరను ఈ పర్వతం మీద ఆయన తీసివేయును, మరెన్నడను నుండకుండా మరణమును ఆయన మృంగివేయును. సమస్త జనాలకి ఆయన విందు చేశాడు. ఆ విందు ఎక్కడంటే పర్వతం మీద. ఆ పర్వతం ఎక్కడంటే గొల్గొతా కొండ మీద. మన శుక్రవారం మనం ధ్యానం చేసుకున్నాం. యేసుక్రీస్తు గొల్గొతా కొండ మీద ఆయన యొక్క మరణాన్ని జయించాడు. మరణం అనేది ఆయన సిలువలో వేలాడి ఆయన 33.5 సంవత్సరాల మంచి వయసులో దేవుడు మన కోసం బలియాగము ఆయాడు. ఎందుకని మంచి వయసు, అందుకే అంటున్నాడు కదా ఇక్కడ క్రొవ్విన వాడితో విందు చేశాడు. ఆయన మంచి యవన దశలో ఉన్నాడు, మంచి రక్తం ఉన్నది, మంచి క్రొవ్వు అనేది ఆయన శరీరంలో ఉన్నది. అందుకే బలి పశువుగా ఆయన్ని మనం చిత్రీకరణ చేయవచ్చు, గొర్రె పిల్లగా ఆయన్ని మనం ఊహించుకోవచ్చు. ఎందుకంటే వదకు తేబడిన గొర్రె పిల్లగా ఆయన వచ్చి ఉన్నాడు. అందుకే పర్వతం మీద సమస్త జనులకైనా ఇక్కడ విందు చేశాడు. ఆ విందు చేశాను సిద్ధముగా ఉన్నది రండిని తన యొక్క ప్రవక్తలను పిలిచాడు. ప్రవక్తలు పిలిచి ప్రవక్తల ద్వారా మనకి సువార్తను ప్రకటించాడు. అందుకే సమస్త దేశములారా మీరు రండి, యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయండి, సంతోషంతో యెహోవాను సేవించడని ప్రకటన చేసినప్పుడు ఇక్కడ ఈ ప్రజలు ఏమంటున్నారు, విందుకాలం సిద్ధంగా ఉన్నది రండి అని ఇక్కడ మనకు చెప్పి విందు సిద్ధపరిచాము, క్రొవ్విన వాడితోనూ మంచి వడ్డీ గల ద్రాక్షారసం మీకు విందు చేసాము, విందును మీరు తినండి ఆరగించండి అని చెప్పినప్పుడు మనం ఏమంటున్నామంటే, అదే లోక సువార్తకు మనం వెళ్ళినప్పుడైతే ఏమంటున్నాడంటే అక్కడ విందు సిద్ధంగా ఉన్నది రండి అని చెప్తుంటే వారు ఏక మనసుతో ఏం చెప్పారు, నెపములు చెప్పిరంట. 18వ వచనంలో ఉంటుంది, అందరూ ఏక మనసుతో నెపాలు చెప్పారు. అందరూ ఉన్నారు, అందరూ కూడా దేవుని గురించి తెలుసుకున్నారు, అందరూ క్రీస్తు గురించి ప్రకటన అనేది చేయబడింది. విందు సిద్ధంగా ఉన్నది, విందులో మనం అందరూ పాలు పొందాలి అని యెషయా ప్రవక్త ప్రవచనం చేశాడు. అదే కీర్తనలో ఏమంటాడు, రండి యెహోవాని గురించి తెలుసుకునుడి అంటే తెలుసుకోవాల్సిన మనం ఏమంటున్నాం తెలుసా, తెలుసు కూడా నెపాలు అనేది మోపుచున్నాం. నెపాలు ఏ విధంగా అనుకుంటున్నారు, మొదటి వాడు నేను ఒక పొలము కొని ఉన్నానని నెపం చెప్తున్నాడంట. ఈ పొలము ఎవరు అనేది లోకమే. ఈ పొలము దేవుడు ఇచ్చాడు. ఈ లోకంలో మనల్ని నుంచి వేరు చేశాడు. లోకంలోనే ఉండమన్నాడా దేవుడు అంటే లేదు. లోకంలో మనల్ని పుట్టించాడు, మనల్ని సృష్టించాడు, లోకంలో ఉండమన్నాడు. కానీ లోకంలో మనల్ని వేరుపరిచాడు. ఏ విధంగా? క్రీస్తు యొక్క రక్తంలో నీవు నేను కడగబడి లోకం నుంచి మనము వేరుపరచబడ్డాం. వేరుపరచబడిన నీవు నేను ఏం చెప్తున్నాను తెలుసా? మొదటి వాడు ఏమన్నాడంట, నేను పొలము కొనుక్కున్నాను గనక నేను దేవుని సన్నిధికి రాలేను అని నెపం చెప్తున్నాడు. రెండో వాడు ఏం చెప్తున్నాడు? మరి ఒకడు నేనేమంటున్నాడంటే అవశ్యముగా దాన్ని చూడవలనని. మొదటివాడు పొలం కొనుక్కున్నాడు, దాన్ని మళ్ళీ నేను చూడాలి, దేవుని సన్నిధికి రావడానికి నాకు ఖాళీ లేదు. ఎందుకని లోకంలోంచి నువ్వు వేరుపరచబడి దేవునిలో రక్తంలో కడగబడి దేవుని సన్నిధికి వచ్చావు. కానీ మళ్ళీ ఏమంటున్నావు? మళ్ళీ నేను లోకంలోనికే వెళ్ళిపోవాలి, లోకంలో ఆశలే నేను కావాలి, లోక ఆశలే నాకు, నేత్రాశ, జీవపు డంబం ఇవే నాకు కావాలని కోరుకుని వెళుచున్నావు. అందుకే దేవుడు విందుకాలం సిద్ధంగా ఉన్నది, యెహోవాను సేవించుడని ఆయన బోరతో ఆయన మనల్ని పిలుచుతున్నాడు, ఏల వేసి పిలుచుతున్నాడు. పిలిచినప్పటికి కూడా మనం ఏమంటున్నాం? నెపాలు ఏక మనసుతో నెపాలు చెప్పామంట. ఆ ఏక మనసుతో నెపాలు ఏమన్నది? ఒక మొదటి వాడు పొలం అన్నాడు. అదే రెండో వాడు మనం చూసుకున్నట్లయితే మరి ఒకడు నేను జత ఎడ్లను కొని ఉన్నాను, వాటిని పరీక్షింప వెళుచున్నాను, క్షమింపవలనని వేడుకొనుచున్నాను. జత ఎడ్లు దేనికంటే వ్యాపారానికి సూచనగా ఉన్నాయి. వ్యాపారం చేసుకోమన్నాడు దేవుడు, కానీ దేవుని యొక్క సన్నిధిని విడిచిపెట్టి చేసుకోమని చెప్పలేదు. నేను వాటిని వ్యాపారం చేసుకో చెందు అని అన్నట్లే జత ఎడ్లను నేను కొన్నాను, కానీ వాటిని ముందు చూసుకోకుండా కొంటాడంటాడా? లేదే. వాటిని మనం చూసుకుని అవి ఎలా ఉన్నాయో, నల్లగా ఉన్నాయో తెల్లగా ఉన్నాయో, వాటికి మచ్చ ఉందా, వాటికి డాగుందా, అవి బలుసున్నాయా లేదా, లేక బక్కగా ఉన్నాయా, ఏ విధంగా ఉన్నాయో అన్నీ పరీక్ష చేసుకునే ముందు ఎడ్లని కొనుక్కుంటాం. కానీ మళ్ళీ ఏమంటున్నాడు ఇక్కడ? అవశ్యముగా నేను వాటిని చూడడానికి వెళ్ళుచున్నాను గనక నన్ను క్షమించు, నేను దేవుని సన్నిధికి రాలేను అని రెండో వాడు నెపాల్ అనేది చెప్తున్నాడు. మొదటి వాళ్ళు పొలం కొనుక్కున్నాడు, పొలం నుంచే వేరుపరిచి నిన్ను దేవుని సన్నిధిలో పెట్టాడు. మళ్ళీ రెండోవాడు నేను జత ఎడ్లను, జత ఎడ్లు అంటే దేనికి? వ్యాపారానికి సంబంధించి వ్యాపారం చేసుకో, కానీ అది ముందుగానే నీకు సిద్ధం చేస్తాను, నేనే చేసుకోమని చెప్పాను, కానీ దాన్ని నువ్వేంటి దాన్నే నెపంగా నాకు చెప్పి దేవుని సన్నిధి నిర్లక్ష్యము చేస్తున్నావు అని దేవుడు ఇక్కడ హెచ్చరిస్తున్నాడు. హెచ్చరించి మరి మళ్ళా ఏమంటున్నాడు? నేను ఒక స్త్రీని వివాహము చేసుకున్నాను, అందుచేత నేను రాలేను అంటున్నాడు. స్త్రీని నేను వివాహం చేసుకున్నాను, అందుకు నేను రాలేనని మూడోవాడు కూడా ఏక మనసుతో వీళ్ళందరూ కూడుకుని ఏం చేశారు? నెపాలు చెప్పాలని ఆలోచనతో ఉన్నారు. కనుక ఏమంటున్నాడు మూడో, నేను ఒక స్త్రీని వివాహం చేసుకున్నాను, ఆ యొక్క స్త్రీ ద్వారా నాకు అభ్యంతరం కలుగుతున్నది, ఆ యొక్క స్త్రీ ద్వారా నాకు నిర్లక్ష్యం కలుగుతున్నది, దాని ద్వారా నాకు ఇది మాకు అని ఏంటి నెపాలు కలుగుతున్నాయి, లేకపోతే మాకు ఆటంకాలు అనేది కలుగుచున్నవి కనుక మేము దేవుని సన్నిధికి రాలేము అన్నాడు. స్త్రీని ఇచ్చింది ఎవరు? దేవుడే. ఆదాముకి స్త్రీని కలుగజేసింది దేవుడే కదా. పక్కటెముక నుంచి తీసి ఆదాముకి పక్కన నిలబెట్టాడు. కానీ ఆదాముకి ఏం చేసింది? ఆ స్త్రీ ఏం చేసింది? మోసం చేసింది. ఏమని? పండుని తీసుకొచ్చి ఇచ్చి నువ్వు తిను అన్నది. అప్పుడు తిన్నాడు. ఆదాముని పిలిచాడు, నువ్వు ఎక్కడున్నావు ఆదాము అన్నప్పుడు ఏమంటున్నాడు? నీవిచ్చిన స్త్రీ ద్వారా నేను మోసపోయాను అన్నాడు. కానీ అయ్యా నేను పాపం చేశాను, లేకపోతే నేను అన్యాయంగా ఒక మాట విన్నాను అని ఆయన అక్కడ ఒప్పుకోలేదు. కానీ నెపం అక్కడ ఆదాము ద్వారా నుంచి ముందుగానే మనకు నెపాలు చెప్పడం అలవాటైపోయింది. అక్కడ ఆదాము నెపం చెప్పాడు. నెపం చెప్పినప్పుడు ఏమన్నాడు? ఆయన బయటికి నెట్టి వేశాడు, లోపలనేది ఉంచుకోలేదు. నెపం చెప్పిన మూలన అక్కడే మొదటగానే ఆదాముని అక్కడ ఏం చేశాడు? నెపం చెప్పడం వల్ల ఆయన్ని ముందుగానే తోటలోంచి నెట్టి వేశాడు. అప్పటి వరకు తోటలో అధికారం ఇచ్చిన దేవుడు ఏం చేశాడు? ఒక్కసారి నెపం చెప్పడంలో మొత్తం అన్నింటిని సమస్తము సమకూర్చాడు, అన్నీ ఆయన చేతిలో పెట్టాడు, ఆయన సృజించినవే, ఆయనే పేర్లు పెట్టాడు. అన్నిటి మీద అధికారాన్ని వెంటనే ఒక్క నిమిషంలో ఆయన ఏమన్నాడు? బయటికి గెంటి వేశాడు. తన యొక్క అధికారాన్ని అంతటిని ఇచ్చి కూడా దేవుడు తీసివేసుకున్నాడు. ఎందుకని? నెపాలు చెప్పారు. అందుకే ఇప్పుడు స్త్రీని నేను వివాహం చేసుకున్నాను, నేను రాలేను అన్నాడు. స్త్రీని ఇచ్చింది ఎవరు? దేవుడే మనకి ఇచ్చాడు. దేవుడు ఇచ్చినప్పుడు దాని ద్వారా మనం కూడా పురుషుల ద్వారా మనకు కూడా అభ్యంతరాలు కలుగుతాయని మనం కూడా నెపాలనేది చెప్తాం. కానీ ఇచ్చిందే దేవుడు. వాటిని మనం ఏం చేయాలి? సద్వినియోగం చేసుకోవాలి. వాటిని ఏ విధంగా ఉపయోగించుకోవాలో ఉపయోగించుకోవాలి. కానీ దేవుని సన్నిధికి రావడానికి మనం నెపాలు అనేది చెప్పకూడదు. నెపం చెప్తున్నాం కనుకనే అంటున్నాడు కదా, ఇక్కడ విందు సిద్ధముగా ఉన్నది రండి అన్నప్పుడు మనం ఇన్ని నెపాలు చెప్తున్నాం. ఇన్ని నెపాలు చెప్పడానికి దేవుడు ఏమైనా క్రీస్తు మన కోసం ఏం చేశాడు? బలియాగం అయ్యాడు. ఆయన బలి అయ్యి మనల్ని కోసం మనల్ని రక్షించడానికి, ఆయన మనల్ని విమోచించడానికి, మన యొక్క పాపాలను కడగడానికి ఆయన బలి అయ్యి ఆయన యొక్క పర్వతం మీద బలియాగం అయినప్పుడు ఆయన ఏమంటారు? సమస్త దేశములారా రండి, యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషంతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు అనే సన్నిధికి రండి అని పిలుస్తుంటే మనం ఏమంటున్నాం తెలుసా? నెపాలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మనం కూడా ఈ రోజుల్లో అలాగే ఉన్నామా లేదంటారా? దేవుడు ఈ హెచ్చరికతో మాట్లాడుతున్నాడు అంటే ఏంటంటే ఇంకా మనము అదే విధంగా ఉన్నామేమో, ఇంకా నెపాలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం, ఇంకా రక్షణ పొందడానికి ఇంకా నెపాలు చెప్తున్నామేమో, ఇంకా మారుమనసు పొందడానికి ఇంకా కూడా మనం ఏం సాకులు చెప్పుకుంటున్నామేమో. కానీ దేవుడు ఏమంటున్నాడు? హెచ్చరికతో మనతో ఇంకా ఈ మనమే సన్నిధిలో ఇంకా ఎవరైనా ఉన్నారేమో, ఇంకా మారుమనసు పొందకుండా, ఇంకా రక్షణ టికెట్ లేకుండా, ఇంకా దేవుని సన్నిధికి ఆయన యొక్క సన్నిధి, ఆయన సన్నిధి మనం అనుభవించడానికి అవకాశం ఉన్నప్పటికీ కూడా అవకాశం లేని స్థితిలో మనం చేసుకుంటున్నామేమో అని ఆయన ఏమంటున్నాడు? రండి, యెహోవాను స్తుతించుడి. ఏ విధంగా స్తుతించాలంటున్నాడంటే కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి. ఎందుకు కృతజ్ఞతార్పణలు చెల్లించాలి అంటే ఆయన మనల్ని విమోచించాడు. విందుకాలం సిద్ధంగా ఉన్నదని ముందుగానే ఆయన ప్రవచించాడు. భూదిగంత నివాసులారా, మీరు అందరూ దేవుని సన్నిధికి రండి అని ఆయన ఏలవేసి పిలిచాడు. నలువైపుల నుంచి కూడా మనల్ని పిలిచాడు. పిలిచినప్పుడు మనం వచ్చి కూడా ఏం చేస్తాం? నేపాల్ వచ్చాము, మళ్ళీ లోకంలోకి వెళ్ళిపోవాలి, మళ్ళీ వ్యాపారమే చేసుకోవాలి, మళ్ళీ మనకు కుటుంబమే మాకు ఆటంకంగా ఉంటుందని మనం ఏం చేస్తాం? నేపాలు చెప్తున్నాం. నేపాలు చెప్పొద్దు, మీరు కృతజ్ఞతాస్థుతులతో రండి అని ఆయన పిలుచుచున్నాడు. ఆయన ఏ విధంగా పిలుచుతున్నాడు? ఆయన మరణించాడు. మరణించి మళ్ళీ మృత్యుంజయుడై సమాధి గెలిచి లేచాడు. కానీ సమాధిలో ఆయన లేడు. ఆ సమాధిలో లేని వాని కోసం వెతుకుతానికి వెళ్ళారు. ఎవరు వెళ్ళారు? స్త్రీలు వెళ్ళారు. ఆ సమాధి దగ్గరికి వెళ్ళకముందే రాయ దొర్లించి ఉన్నది. ఉన్న రాయి దొర్లించి ఉండగానే ఏమంటున్నారు శిష్యులు? చూద్దాం ఒకసారి మత్తయి సువార్త 28వ అధ్యాయం 8వ వచనం. వారు భయముతోను మహా ఆనందముతోను సమాధి వద్ద నుండి త్వరగా వెళ్ళి ఆయన శిష్యులకు ఆ వర్తమానము తెలుప పరిగెత్తుచుండగా యేసు వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పెను. వారు ఆయన యొద్దకు వచ్చి ఆయన పాదములు పట్టుకుని ఆయనకు మ్రొక్కగా యేసు, భయపడకుడు, మీరు వెళ్ళి నా సహోదరులు గలిలయకు వెళ్ళవలెననియు వారక్కడ నన్ను చూతురనియు వారికి తెలుపుడనెను. అదే 12వ వచనం మళ్ళీ చూస్తున్నట్లే, కాబట్టి వారు పెద్దలతో కూడి వచ్చి ఆలోచన చేసి ఆ సైనికులకు చాలా ద్రవ్యం ఇచ్చి, మేము నిద్రపోవచ్చుండగా అతని శిష్యులు రాత్రివేళ వచ్చి ఆయనను ఎత్తుకుని పోయారని చెప్పుడి. ఎత్తుకుని పోయారని చెప్పాలి. ముందు అప్పగించడానికి కూడా ఏం చేశారు శిష్యులు? ద్రవ్యం ఇచ్చి ఆయన్ని అప్పగించారు. ఇప్పుడు కూడా ఆయన లేచాడు అని చెప్పడానికి కూడా ఏమంటున్నారు? ప్రధాన యాజకులు కొంత ద్రవ్యాన్ని ఇచ్చి అబద్ధం అనేది చెప్పమంటున్నారు. ఏమని? ముందుగానే లేచి వెళ్ళిపోయలేదు, ఆయన శిష్యులు తీసుకువెళ్ళిపోయి ఆయనకాయన లేచారు, ఆయనకాయన స్వచ్ఛందంగా మరణం పొందాడు, ఆయనకాయనే లేచాడు. కానీ మహిమ స్వరూపుడిగా ఆయన లేపబడ్డాడు. కానీ ఆయన శిష్యులు లేపలేదు, ఆయన యొక్క స్త్రీలు లేపలేదు, ప్రధాన యాజకులు కూడా లేపలేదు. కానీ ఆయన మహిమ స్వరూపం ఎత్తుకుని ఆయన లేచినప్పుడు ఆయన శిష్యులకి ఏమన్నాడంటే పెద్దలతో కూడా ఆలోచన చేశారు. ఆయన లేడనే భయం వేసింది. ఎందుకంటే ముద్ర వేస్తారు, పెద్ద రాతిని అక్కడ పెట్టడం జరిగింది. ఆ రాతిని ఎంతమంది, ఒక 10 మంది మగవాళ్ళు బలిష్ఠులు కదిపితేనేగా రాయ కదలదు. అటువంటి రాయిని ఎలా వెళ్ళింది అని అక్కడ కాపలా ఉన్న వాళ్ళకి భయం వేసింది. భయం వేసి ఏమన్నారు? ప్రధాన పెద్దల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఏం చేశారు? ద్రవ్యం ఇస్తాం మేము అన్నారు. ద్రవ్యం ఇచ్చి అబద్ధం అనేది చెప్పమన్నారు. అదే యూదా ఇస్కరియోతు కూడా ఏం చేశాడు? ద్రవ్యం ఇచ్చి యేసుని అమ్మాడు. యేసుని అమ్మిన యేసుని మళ్ళీ ద్రవ్యం ఇచ్చి వాళ్ళు అబద్ధం అనేది చెప్పాలి అనుకుంటున్నారు. అందుకే ఆయన లేచాడు, సజీవుడిగా ఉన్నాడు. ఆ సజీవుడైన యేసును మనం ఏం చేయాలి? ప్రకటన అనేది చేయాలి. ఆ సజీవుడి గురించి మనం ఏం చేయాలి? ఆలోచన అనేది చేయాలి. అందుకే కృతజ్ఞతాస్థుతులతో మీరు గుమ్మములలో ప్రవేశించడు అన్నాడు. కానీ మామూలుగా మడ్డిగా రండి, లేకపోతే అనాలోచనతో రండి అని అనలేదు. అది 8వ వచనంలో అంటాడు కదా, యెషయా 25:8లో, మారెన్నడను ఉండకుండా మరణము ఆయన మృంగివేసెను. ప్రభు అని యెహోవా ప్రతి వాని ముఖం మీద బాష్ప బిందువును తుడిచివేయును. మరణం ఇంకెన్నడూ ఉండకుండా ఆయన యొక్క మరణములో మన యొక్క చింతలని, మన యొక్క బాధల్ని, మన యొక్క శోధనల్ని, మన యొక్క ప్రతి సమస్యని ఆయన మరణంలో కొట్టివేశాడు. ప్రతి ఒక్క పాపాన్ని ఆయన మరణంలో కొట్టివేసి ఉన్నాడు కనుక ప్రతి ఒక్క బాష్ప బిందువును ప్రతి వాని ముఖం మీద నుండి నేను తుడిచివేస్తానని ఆయన వాగ్దానం చేసిన దేవుడు వాగ్దానాన్ని ఆయన నెరవేర్చుతున్నాడు. కానీ మనం ఆయన యొక్క బాష్ప బిందువును తుడుస్తాను అని ఆయన అంటుంటే మనం ఏం చేస్తున్నాం? నెపాలు చెప్తూనే ఉంటున్నాం. ఆయన మీ యొక్క బాధని, మీ యొక్క చింతని, మీ యొక్క పాపాన్ని నేను తీసివేస్తానని దేవుడు చెప్తుంటే ఏమన్నా నెపాలు చెప్పుకుంటేనే దేవుని సన్నిధికి ఇంకానూ దూరంగానే ఉంటున్నాం. దేవుని సన్నిధికి రావడానికి ఇంకానూ ఆలస్యం చేస్తూనే ఉంటున్నాము. ఆయన సన్నిధికి నిర్లక్ష్యంగానే ఉంటున్నాము. ఆయన ప్రతి ఒక్క ప్రతి వాని ముఖం మీద బాష్ప బిందుని ఆయన తుడవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆ యొక్క బాష్ప బిందు మనలో ఉండాలి. మన యొక్క ప్రతి వాని కన్నీటిని ఆయన తుడవాలి అనుకుంటే మనం ఏం చేయాలి? ఆయన సన్నిధికి కృతజ్ఞతా స్తుతులతో ఆయన సన్నిధిలో మనము సేవించాలి. అర్పణలు చెల్లించుచు కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యమును, ఆయన సత్యము తరతరములు నిలుచును అంటున్నాడు. అదే 117వ కీర్తనలో మొదటి వచనంలో అంటాడు కదా,
యెహోవా కృప మన ఎడల
హెచ్చుగా ఉన్నది, ఆయన విశ్వాసత నిరంతరము నిలుచును, ఆయన దయాళుడన్న దేవుడు. మళ్ళీ 118లో అంటాడు, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచును, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అంటున్నాడు. ఇక్కడ ఆయన కృప హెచ్చుగా ఉంది అంటున్నాడు 117లో. 118లో ఆయన కృప నిరంతరము నిలుచును అంటున్నాడు. అదే 100వ కీర్తన 5వ వచనంలో ఏమంటున్నాడు? యెహోవా దయాళుడు అని ఆయన సెలవిస్తున్నాడు. ఆయన కృప నిత్యముండును, ఆయన కృప నిరంతరముండును, ఆయన కృప హెచ్చుగా ఉండును. ఆ హెచ్చైన దేవుని ఆయన యొక్క కృప నిత్యము మన యొక్క కుటుంబాల మీద, మన మీద నిత్యము నిలుచును గాక. దేవుడి హెచ్చరికను దీవించును గాక.
హల్లెలూయా. మంచిది. హెచ్చరిక ద్వారా దేవుడు చక్కని హెచ్చరిక దేవుడు మనకు అనుగ్రహించినందుకు వందనాలు చెల్లించున్నాం. ఇక్కడ ఒక పాట ఉన్నది, పాట పాడుకుందాం. లేచినాడు రా సమాధానం పాట.